Sakhi కార్యక్రమానికి తిరిగి స్వాగతం. కొందరికి జీతం కన్నా గీతం ఎక్కువ ఉంటుందట. లంచాన్నే కొంతమంది అలా అందంగా పిలుస్తారు. ఈ గీతం ఎంత సహజమైపోయిందంటే కొన్ని చోట్ల నెల నెలా మనం చెల్లించే కరెంటు, ఫోను బిల్లుల్లా కొందరికి ఈ అదనపు సొమ్మును పనులు జరగాలనుకునేవారు చెల్లిస్తూ ఉంటారట. ఈ చెల్లింపులు, వాటాలు, పంపకాలు బహిరంగంగానే జరిగిపోతూ ఉంటాయి. ఒకప్పుడు లంచం తీసుకునే వాళ్ళని చాలా చాలా తక్కువగా చూసేవాళ్ళు. అలాంటి వారు మనకి చాలా అరుదుగా కనపడేవారు. కానీ ఇప్పుడు పరిస్థితి తలకిందులైపోయింది. ప్రపంచంలోని లంచగొండి దేశాల్లో మన దేశం ముందు వరుసలో ఉందంటే ఎవరికైనా సరే బాధగానే అనిపిస్తుంది కదా. ఈ కార్యక్రమం తర్వాత మరిన్ని సంగతులు మాట్లాడుకుందాం.
నమస్కారం. చూడండి చేయండి కార్యక్రమానికి మీకందరికీ స్వాగతం. ఎప్పట్లానే ఈ రోజు కూడా మీకోసం ఒక సరికొత్త క్రాఫ్ట్తో రెడీగా ఉంది మన చూడండి చేయండి. మరి ఈ రోజు మనతో ఉన్నారు శ్రీమతి ఝాన్సీ. అయితే వారు మనకి చక్కగా క్రేప్ పేపర్ని యూజ్ చేస్తూ లిల్లీ ఫ్లవర్స్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తారట. చూస్తూ నేర్చుకుందాం. అయితే hi Jhansi, how are you?
Hi Sheela, fine, how are you?
Too good, thank you. మరి ఈ రోజు మన సఖులకి క్రేప్ పేపర్ తోటి లిల్లీ ఫ్లవర్స్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తా అన్నారు కదా.
Yes,
ఓకే, మరి క్రేప్ పేపర్తో పాటుగా ఇంకేం కావాల్సి ఉంటుంది?
ఓకే చెప్తాను Sheela. Crepe paper, scissor, binding wire, golden wire, tape, gum, thread.
Okay Jhansi, కావాల్సిన మెటీరియల్ అయితే చెప్పేశారు కదా, start చేస్తారా?
Okay చేస్తాను.
ఓకే.
ముందుగా క్రేప్ పేపర్ని మనకి లిల్లీ ఫ్లవర్స్ లీఫ్ ఏ షేప్లో ఉంటుందో, అది పెటల్ ఏ షేప్లో ఉంటుందో ఆ షేప్లో కట్ చేసుకోవాలి.
ఓకే.